శ్రీధర్ ఫ్యామిలీ మొత్తం హోమం కోసం అని చెప్పి శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న జోష్న అయితే వీళ్ళకి ఎలాగైనా సరే చాలా గట్టిగానే బుద్ధి చెప్పి ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. చీ, ఇలా రావడానికి సిగ్గుగా అనిపించలేదా మీకు అని చెప్పేసి అయితే అంటూ కావేరిని స్వప్నని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావేరి స్వప్న అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అయినా మా శ్రీధర్ మామయ్య భార్య ఎవరు అంటే కాంచన అత్త అంటారు, కానీ కావేరి అని ఎవరైనా చెప్తారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం ఇది గట్టిగానే ఇస్తుందే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలాగే స్వప్న, నిన్ను కూడాను ఎవరు శ్రీధర్ వాళ్ళ కొడుకు ఎవరు అంటే కార్తీక్ అని చెప్తారు, కానీ నిన్ను స్వప్న అని చెప్పరు కదా, అయినా మీ ఇద్దరు పెళ్ళి ఎలా అయ్యింది అని చెప్పేసి అయితే కావేరిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావేరి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం మిమ్మల్ని బయటన ఏమని పిలుస్తారు తెలుసా, ఉంపుడుగత్తె అని చెప్పి పిలుస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్రకైతే చాలా కోపం వచ్చేసి జోష్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ తన చెయ్యిని కొట్టడానికి లేపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి తన చెయ్యిని అడ్డి నా కూతురు కోసం అని చెప్పి నీ కూతురుని నువ్వు కొట్టడం నాకు ఇష్టం లేదు వదినా అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న స్వప్న మాత్రం అమ్మ ఇలాంటి మాటలు కాస్తూ ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు, పద వెళ్ళిపోదామని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కార్తీక్ వచ్చి ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న అయితే మాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, ఇలా వీళ్ళతో మాటలు కాయడం కూడా ఇష్టం లేదు, మేము వెళ్ళిపోతున్నాం అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అసలు ఏం జరిగింది, ఈ జోష్న ఏమన్నది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా బా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మేమందరం మీరు పిలిస్తేనే ఇక్కడికి వచ్చాము, అంతే తప్ప మాకు కావాలని కోరిండి మేము ఇక్కడికి రాలేదు, నువ్వు ఏమన్నావు మా చిన్నమ్మని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం తాత అందరూ కలిసి ఉండాలన్న మీ సంకల్పం మాకు నచ్చి మేము ఇక్కడికి తల వంచి వచ్చాము, అంతే తప్ప అందరితో మాటలు కాయడానికి మా ఫ్యామిలీ మొత్తం మేము ఇక్కడికి రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే సారీ చెప్పు మర్యాదగా కావేరికి అని చెప్పేసి అయితే జోష్నకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే కావేరి దగ్గరికి వెళ్ళి నాకు తప్పుతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ సారీ చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే కాళ్ళకి పసుపు రాసి మరీ సారీ చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది.